Hi friends, welcome to my channel Sunitha. Friends, ఈరోజు వచ్చేసాం మీకు already Bips and factory outlet G S T ఉండదు. మీకు టూ ఇయర్స్ నుంచి మనకు సుపరిచయం, చాలా చాలా మంచి కంపెనీ, తెలుగు వారి కంపెనీ గణేష్ అనే ఇక్కడ మనకు స్టాఫ్ ఉన్నారు. One of the best Telugu person. మీకు ఎట్లా సహాయపడతారు, మీరు పల్లెటూరులో, సిటీలో, ఫారెన్ కంట్రీలో మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ నుంచే రాదు, బట్ మంచి మంచివి చేస్తుంటే చెప్తుంటా. ప్రతి షాప్ గురించి నేను వివరించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వివరిస్తుంటా. ఇక్కడ గణేష్ గారు మనకు సహాయ సహకారాలు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. మీరు ఎక్కడన్నా ఉండండి, వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ అనేది చేయొచ్చు. ఇక్కడ దొరికే రేట్లు మాత్రం ధమాల్ మైండ్ బ్లాక్ అయ్యే రేట్లతో మీకు వండర్ఫుల్ కలెక్షన్స్తో మీకు వచ్చేస్తాయి. మళ్ళీ చెప్తున్నా, మీరు బిప్స్ అండ్ ఫ్యాక్టరీ సూరత్కి వచ్చినట్టే ఖచ్చితంగా విజిట్ చేయండి. లెజెండ్ మార్కెట్లో Bips and factory outlet first ఫ్లోర్లో ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే దీనికి సంబంధించిన అడ్రస్ మొత్తం డిస్క్రిప్షన్లో ఉంటుంది, వచ్చి అక్కడ విజిట్ చేయొచ్చు. మీరు ఆ అడ్రస్ పట్టుకొని వచ్చి కూడా. లేదు మేడం మేము చాలా మంది రాలేము ఎలా అంటే మాత్రం వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న గణేష్ మీతో మాట్లాడి మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా, బిజినెస్ ఇంప్రూవ్మెంటా, లేకపోతే హోల్సేలర్ కావాలా, sunita dharur యూట్యూబ్ ఛానల్ మీ గురించి ఎల్లకాలం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ డైలీ అప్డేట్ కొత్త కొత్తవి మీ చెంతకు వస్తూనే ఉంటాయి. సూరత్ గురించి, సూరత్ అనేది ఇండియానే కాదు ప్రపంచవ్యాప్తంగా సప్లై చేస్తుంది. సూరత్ అనేది డైమండ్ అండ్ క్లాత్కి పెట్టింది పేరు. ఇక్కడ నుంచి మనం ఉన్న కాడికి కూడా మీరు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇది అని మన గల్లీ వరకు కూడా హోల్సేలర్స్ సప్లై చేసేది ఇదే. ఈ నుంచి మీరు తీసుకున్నారంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం అనేది. ఇంకా ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఇంకొక విషయం కూడా చెప్తా, sunita dharur యూట్యూబ్ ఛానల్ సూరత్ నుంచే, మేము సూరత్లోనే ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడో మోసపోయి మాత్రం, మళ్ళీ చెప్తున్నా, ఎక్కడో మోసపోయి మాత్రం నా దగ్గరికి రావద్దండి, నన్ను హెల్ప్ అని అడగొద్దండి, నన్ను బాధ పెట్టొద్దండి. నేను చేసేటు మంచి చేస్తున్నా ఆడి వరకు నా వంతు అంతే. ఇంకా నా సబ్స్క్రైబర్లు నా వీడియోలు చూసేతలు మోసపోకూడదు అనేది నా లక్ష్యం కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా, ఇంకా మాట్లాడేద్దామా గణేష్తో. నమస్తే మేడం గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు మేడం?
మేము కూడా చాలా చాలా సూపర్ మేడం. అసలుకి పోయినసారి నిమ్మవరి సిల్క్ మిల్స్ నుంచి వండర్ఫుల్ కలెక్షన్స్ చాలా తక్కువ బడ్జెట్లో చూపించిండ్రు. ఈసారి ఏం తీసుకొచ్చిండ్రు మేడం అసలుకి?
మేడం పట్టు ఐటము, ఫ్యాన్సీ ఐటమ్ అండి. పట్టులో చాలా ఉన్నాయి. ఎందుకంటే మనకు ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్కు, పొంగల్కి ఎక్కువ మనకు పట్టు ఐటమ్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి పట్టు అయితే స్టార్టింగ్ వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ నుంచి అయితే లిచ్చి కాటన్ నుంచి ఉందండి.
Okay, one ninety five.
One ninety five one ninety నుంచి కంటిన్యూగా ఉందండి. అంటే అది ఏంటి అంటే ఇప్పుడు జస్ట్ కొన్ని శాంపిల్ మాత్రమే మనం తీసుకొచ్చామండి.
Okay
కొంచెం హెవీలో ఉంటాయి. తక్కువలో తక్కువలో కావాలంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. మేడం నాకు లో ప్రైస్ వాళ్ళ పట్టు శారీస్ కావాలంటే వాట్సాప్ నుంచి వస్తూ ఉంటాయండి.
okay
సో లో ప్రైస్ వాళ్ళకంటే ఇప్పుడు మనం హెవీ కావాలంటే కానీ కొంచెం నార్మల్ ప్రైస్లో అండి.
okay okay
cotton model ఉంటాయి కాబట్టి పట్టు ఐటమ్ అండి. చూడండి మొత్తం ఇట్లా మనం పట్టుకుంటే కూడా మనకి లిచ్చి కాటన్ మోడల్ వస్తాయి.
okay.
పట్టుకోండి ఒకసారి చూడండి ఈ విధంగా మధ్యలో జరీ మిక్స్ అనేది ఒకటి వస్తుంది.
అబ్బా బాగుంది.
ప్యూర్ లైట్ కలర్స్ అండి. లైట్ కలర్స్ లో ఎనిమిది కలర్స్ ఉంటాయి. ప్యూర్ లైట్ కలర్స్ అంటే పట్టు అంటే మనం కట్టుకుంటే కూడా మెత్తగా ఉండాలంటారు కదా కొంతమంది కస్టమర్లు. మేడం కడకుండొద్దు, మొత్తం స్మూత్ గా ఉండాలి, హెవీగా ఉండాలి, లుక్ గా కనిపించాలని అంటారు కదా.
అవును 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 అవును.
ఈ విధంగా దీని బోర్డర్ కాంబినేషన్ కూడా చాలా చిన్నవిగా ఉంటది చూడండి. ఇవి మొత్తం ఎయిట్ కలర్ సెట్ అండి.
ఓకే.
శారీ అయితే ఒకసారి మొత్తం ఓపెన్ చేసేద్దాం మేడం, ఎందుకంటే మన వాళ్ళు కూడా కావాలి కదా శారీ మొత్తం డిజైన్ అంతా పళ్ళు బ్లౌజు ఎలా ఉందో చూడండి.
ఓకే.
మధ్యలో మనకు బ్లాక్ షైనింగ్ అనేది ఒకటి వచ్చేసింది, కనిపిస్తుందా మేడం?
ఆహా.
మొత్తం బ్లాక్ షైనింగ్ మళ్ళీ సిల్వర్ షైనింగ్ లో మొత్తం కనిపిస్తుంది. శారీ మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్స్ కాంబినేషన్ మొత్తం ఉంటుంది చూడండి.
బాబా చీర మాత్రం చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
చూడండి
ఇంకా మిస్ కావద్దండి, వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి.
చూడండి చూడండి, కరెక్ట్ లేదు కాబట్టి మెత్తగా ఉంది కాబట్టి శారీ మొత్తం అతుకపోతుంది అన్నట్టుగా ఇదే నిదర్శనం చూడండి.
కాటన్.
ఇలా దీని బ్లౌజ్ వచ్చేసింది చూడండి, ఇట్లా లేరి ఆకారంలో డిఫరెంట్ బ్లౌజ్ కలర్స్ వస్తాయి ఇట్లా చూడండి ఈ విధంగా.
ఓకే ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో కథను.
ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి. మధ్యలో మనకు స్టార్టింగ్ మధ్యలో కూడా డిజైన్ వేరే ఉంది, ప్యాటర్న్
బ్లౌజ్ వచ్చి ప్లేన్. అవును
కనిపిస్తుందా మేడం? త్రీ కలర్స్ లో ఇలా టూ కలర్స్ లో కూడా సూపర్ కాంబినేషన్ మనం కూడా సేల్ చేసుకోవడానికి అయితే అద్భుతంగా ఉంటుందండి చూడండి.
అవునవును. ఓకే. దీనికి సంబంధించి ఎన్ని ఎన్ని ఉంటాయి మేడం?
వీటి కలర్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఎయిట్ కలర్స్ ఉంటాయి.
ఎయిట్ కలర్స్ ఉంటాయి.
లైట్ కలర్స్ లో ఎయిట్ కలర్స్,
ఓకే, లైట్ కలర్స్లో ఎయిట్ కలర్స్ ఉంటాయంట మేడం చెప్పింది చూడండి.
ఎయిట్ కలర్స్.
మళ్ళీ
ఈ శారీ రేట్ అయితే మెన్షన్ చేస్తే మాత్రం చెప్పాలంటే ఫోర్ ఫిఫ్టీకి మాత్రం కంపల్సరీ వస్తుందండి.
ఓకే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే
చూడండి వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
చూడండి కనిపించేసాయండి. సిక్స్ కలర్స్ కనిపించాయి. Next two colours వాట్సాప్లో వస్తాయండి చూడండి.
Okay okay
ముందు అయితే కలర్స్ అయితే లైట్ కలర్స్. ఇప్పుడు మనకు బోర్డర్ అయితే ఏది ఉందో ప్రతి ఒక్క దాంట్లో బోర్డర్ కాంబినేషన్ అలాగే ఉంటుంది. పళ్ళులో డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
okay
ఇందులో బ్లాక్ వచ్చింది, దీంట్లో గ్రీన్ వచ్చింది. శారీ ప్యాటర్న్ అయితే ఏ విధంగా ఉంటుందో మిడిల్లో డిజైన్ కూడా అదే విధంగా ఉంటుంది. ఈ శారీ స్పెషాలిటీస్ అదే అండి.
ఓకే okay okay
ఓకేనండి. ఈ design మనకు ఈ విధంగా ఉందండి. దీంట్లో మనకు త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే. దీంట్లో వచ్చేసి మనకు త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయంట చూడండి.
మనకు ఒక ఒకటి ఒక డిజైన్ అయిపోయింది కదండి.
మనం ఓకే.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి సిల్వర్ అండి. సిల్వర్ జరీ అంటారండి.
ఓకే.
చూడండి, చూస్తే అసలు వైలెట్ కలర్ ఎంత బాగుంది చూడండి. కలర్స్ అసలు చూస్తే మాత్రం రఫ్గా కనిపిస్తుంది. సూపర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోతారండి అది. చూడండి ఇది వచ్చేసి ఇలా.
ఓకే.
ఇది కూడా చూడండి, మీరు పట్టుకొని చూడండి. ఇది పట్టు అయితే అనబడదు. దీని మోడల్ అయితే హైలైట్ గా కనిపిస్తుంది మేడం. ఒకసారి మీరే చెప్పండి పట్టుకొని. శారీ
ఓహో, నేను పట్టుకుంటా. చాలా చాలా స్మూత్గా ఉంది ఇదైతే.
స్మూత్ గా ఉంటది. లేరియా డిజైన్ అంటారు కదండి మనకు, లేరియా డిజైన్ మోడల్ లో వస్తుంది ఇది కూడా.
ఓకే.
చూడండి దీంట్లో జరీ మిక్సింగ్ అనేది ఒకటి వచ్చేసింది అండి పళ్ళులో.
ఓకే.
హెవీ పళ్ళు కింద కనిపిస్తుంది మొత్తం ఇది ఇలా ఈ విధంగా.
చూడండి మనకు హెవీ పళ్ళు మళ్ళీ మనకు కనిపిస్తుంది.
మనకు పళ్ళు శారీ హెవీగా ఉండకూడదు.
ఓ అవును.
పట్టుకుంటే మనకు ఇట్లా ఫ్యాన్సీ పట్టు అంటాం కదా, ఫ్యాన్సీ పట్టు కింద మనకు ఈ విధంగా కనపడుతుంది అన్నట్టు చూడండి ఈ విధంగా.
అవునా,
చూడండి డిజైన్ చూడండి ఒకసారి
వారే వా, చాలా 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 సూపర్గా ఉంది అసలుకి నిజంగంటే.
కనిపిస్తుందా? దీని బోర్డర్ డిఫరెంట్ అంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
అవును.
ప్లెయిన్ బోర్డర్ కింద డిజైన్ చూడండి కనిపిస్తుందా?
ఓకే.
ఇది ఉల్టా అనుకుంటారు సీదా అనుకుంటారు, కానీ ఫస్ట్ మీకు చూడండి చాలా డిఫరెంట్ ఉంటుంది ఇందులో.
అవును. ఓహో,
చూడండి, మొత్తం మధ్యలో ఫుల్ వర్క్తో మధ్యలో జరీ ఒక్కటే మిక్సింగ్ అయిందండి.
ఓకే.
దీంట్లో కలర్స్ అయితే వచ్చేసి ఇవి కూడా సిక్స్ కలర్స్ చూపిస్తున్నాను మీకు.
ఓకే, దీంట్లో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి.
చూడండి, ఒకటి ఆరెంజ్, ఒకటి ఎల్లో, ఒకటి గ్రే, ఇంకోటి వచ్చేసి పింక్, ఇంకోటి light green.
ఓకే. Pink colour. Okay, light green.
కనిపిస్తుందండి. మన చీకట్లో కట్టుకోపోతే మాత్రం అదిరిపోతుందండి కాంబినేషన్ మాత్రం. చూడండి ఈ విధంగా కలర్స్ అయితే మీ ముందు ఉన్నాయి. ఇది సెకండ్ కలర్, సెకండ్ టేస్ట్ అండి.
అవునా? ఎందుకంటే సిల్వర్ కలర్లో వచ్చింది, ఇది వైట్లో మనకు చాలా చాలా సూపర్గా ఉంది అసలుకి ఇది.
నెక్స్ట్ దీంట్లోనే ఇంకో టూ డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను.
ఓకే. ఓకే, దీంట్లో ఇంకొకటి డిజైన్ ఉందంట చూడండి మనకు.
చూడండి చూడండి ఇప్పుడు డిజైన్ అన్ని చూడండి, మీ దగ్గర జూమ్ చేసి చూడండి, ప్రతి ఒక్కదానికి డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఇందులో డిజైన్ ఏంటంటే హైలైట్, డిజైన్స్కి హైలైట్గా ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే ఒకే ప్యాటర్న్లో ఒకే ఉండడమే కష్టం మనకు, నాలుగు ఫోర్ ఐదు ఇట్లా డిజైన్స్ ఉంటాయి కదండి.
ఇప్పుడు వరకు మనకు ఓకే.
చూడండి ఇది మొత్తం ఫ్లవర్ కాంబినేషన్లో ఉంటుంది.
అవును.
ఇంతకుముందు లేడీ అయిపోయింది, ఫ్లవర్స్ వచ్చి అక్కడక్కడ ఫ్లవర్స్ అయిపోయింది. ఇది మొత్తం వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్ అన్నట్టు. లేరియా ఉంటుంది ప్లస్ మనకు ఫ్లవర్ కాంబినేషన్ కూడా ఉంటుంది.
ఓకే.
చూడండి దీని పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
డిఫరెంట్ అంటే ఎలా అంటే మీకు ఒకసారి చూపిస్తాను ఈ విధంగా.
ఆహాహా.
చూడండి కనిపిస్తుందా?
ఆ, కనపడుతుంది.
చూడండి ఈ విధంగా డిఫరెంట్గా కనిపిస్తుంది.
ఆ.
చూడండి శారీ లేరియా మధ్యలో వచ్చేసి ఫ్లవర్, డిఫరెంట్ ఫ్లవర్ కాంబినేషన్, మధ్యలో మొత్తం వచ్చి జరీ కాంబినేషన్, ప్లెయిన్ బోర్డర్.
అబ్బా! ఆ, అవును.
చూడండి మొత్తం ప్లెయిన్ బోర్డరు. దీని బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ చూడలేదు ఇప్పటి వరకు మనకు. బ్లౌజ్ చూసి మళ్ళీ ఫస్ట్లో చూసినాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం మనం.
చూడండి
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్కి వచ్చింది.
ప్లెయిన్. ఓకే, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, లైట్ కలర్స్ అండి.
ఓకే, చూద్దాం కలర్స్ చూసేద్దాం మనం.
చూడండి
మనం దీంట్లో one two three four five చూడండి మనకు.
చూడండి
ఓకే, సిక్స్ కలర్స్ కాంబో ఇది కూడా మనకు. చూడండి మనకు సిక్స్ కలర్స్ కాంబో, ఇది ఒక కలర్ మొత్తం టోటల్ వచ్చి.
కనిపిస్తున్నాయి. కానీ మీకు ఈ శారీ వివరాలు అలా ఒకవేళ అర్థం కాకపోతే ఒకసారి వాయిస్ మెసేజ్ అని ఇవ్వండి, లేదా కాల్ చేసి అడగవచ్చు.
మ్మ్. మ్మ్. ఓకే.
మీరు ఏం పర్లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దేనికైనా మీరు కాల్ చేసి అడగవచ్చు అండి.
ఓకే.
లాస్ట్ ఇందులో ఇంకొక ఐటమ్ టూ ఐటమ్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూడండి.
మ్మ్.
ఇది మొత్తం హెవీ వర్క్ అండి.
ఓకే.
మొత్తం ఇట్లా మన బోర్డర్ హెవీ వర్క్ వస్తుంది.
ఓకే.
ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్ కాదండి, ఇది మొత్తం శారీకి ఇట్లా వచ్చింది.
ఆ. ఓకే.
డిజైన్ మాత్రం మీకు దూరం నుంచి ఎంబ్రాయిడింగ్ కనిపిస్తుంది కావచ్చు, కాకపోతే ఎంబ్రాయిడింగ్ అనేది ఇందులో అసలే ఉండదు.
మ్మ్. మ్మ్.
ఇలా మనకు సింపుల్గా ఇట్లా కంఫర్ట్ మనకు కంఫర్టబుల్గా ఉంటుంది అన్నట్టు.
మ్మ్. చూడండి మనకి ఎలా ఉందో ఇది శారీస్. ఈ దాంట్లోనే మనకు ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూస్తున్నారు చూడండి.
చూడండి ఇది చూసండి, కొంచెం పళ్ళు అనేది హెవీగా కనిపిస్తుంది.
అవును.
ఇట్లా ఫ్లవర్స్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఉంటాయి చూడండి.
అవును. అవును.
ఇలా ఫ్లవర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు కూడా.
వీటి కలర్స్లో కూడా సిక్స్ అండి.
ఓకే, దీంట్లో కూడా మనకు సిక్స్ కలర్స్ అనేవి ఉన్నాయంట చూడండి మనకు ఎంత.
ఇందులో చెప్పే ఒక విషయం ఏంటంటే ఇందులో ఫోర్ రావండి, సిక్స్ తీసుకోవాలి compulsory.
Okay ఓకే, six combo pack.
ఎందుకంటే ఎయిట్ ఉంటానో మనం టూ బండల్ కింద చేస్తాము, ఫోర్ ఇస్తాము.
Okay, six తీసుకోవాలి.
only ఇది సిక్స్ సెట్ కాబట్టి సిక్స్ compulsory తీసుకోవాలి.
ఓకే, మనకు సిక్స్ ఉన్నప్పుడు సిక్స్ టోటల్ తీసుకోవాలంటే ఎనిమిది ఉన్నప్పుడు మాత్రం నాలుగు నాలుగు చేసిస్తారంట.
చూడండి అసలు కలర్స్ కాంబినేషన్ మీరే చూడండి ఎంత బాగుందో
బాగున్నాయి నిజంగా, చాలా చాలా సూపర్ ఉన్నాయి Colour combination.
చూడండి. వచ్చేసేయండి మొత్తం light colour four design five design మీకు అయితే చూపించడం జరిగింది. ఇంకా కొంచెం దీంట్లో ఏంటంటే డిఫరెంట్గా ఒకటే కలర్ ప్యాటర్న్, అంటే చిక్కు కలర్ మోడల్ ఇప్పుడు మనకు క్రిస్మస్కి వస్తుంది కాబట్టి దానికి అందరూ ఒకటే ప్యాటర్న్ కట్టుకుంటారు కదండి.
ఓకే, అవును అవును.
ఆ మోడల్లో మేము మీకు ఒక శారీ చూపిస్తాను
ఓకే, చీకు కలర్లో మనకు క్రిస్మస్కి చాలామంది వేసుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళ గురించి ఒక ప్యాటర్న్ అనేది చూపిస్తారంట, ఒక శారీ మోడల్.
చూడండి.
ఓకే చూడండి మనకి ఇది ఎలా ఉందో ఇంకతను. ఓకే, బార్డర్ వచ్చేసి మనకు శారీ వచ్చేసి.
ఈ విధంగా పింక్ బాగా పళ్ళు వచ్చేసి పింక్ కాంబినేషన్ వచ్చేసి మనకు చిక్కు కలర్ కాంబినేషన్ మాత్రం ఎలా అదిరిపోతుంది కదండి చూడండి.
ఓకే, చూస్తున్నారు. అవును అవును.
మొత్తం ఇది జరీ వర్క్ అండి, జరీ వర్క్ వర్క్ వచ్చింది చూడండి.
ఓకే, జెరీ వర్క్ చూడండి ఇదైతే మనకు.
ఈ విధంగా జరీ వర్క్ ఉన్నది కాబట్టి మీకు చూపించేస్తాను.
అవును.
ఇలా జరీ వర్క్ అండి. దీని బ్లౌజ్ కాంబినేషన్ కూడా పింక్,
ఓకే, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చి మనకు పింక్ కలర్.
పళ్ళు ఏదైతే వస్తుందో మనకు ఇందులో బ్లౌజ్ కాంబినేషన్ కూడా అదే విధంగా వస్తుందండి చూడండి.
ఓకే
నెక్స్ట్ ఇందులో కలర్స్ కూడా సిక్స్ వచ్చేస్తాయి ఇలా.
ఓకే, దీంట్లో కలర్ మనకు పైన చీకు కలర్ వచ్చి కింద ఒకటి కలర్ మారుతుంది.
ఓకే, అంటే బోర్డర్ మనకు పళ్ళు అండి ఇది, ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇందులో చూపించేసాను కదా
ఓకే ఓకే, పళ్ళు మాత్రమే మారుతుంది. అవునవును, పింక్, ఇదేమో రెడ్, ఇది గ్రీన్.
గ్రీన్, ఇది రామా కలర్ చూడండి.
ఓకే,
ఇది హల్దీ కలర్ కూడా కాదండి, డిఫరెంట్ కలర్, గోల్డెన్ కలర్ కింద వస్తుందా
ఆరెంజ్ సంబంధించిన దాంట్లో బా సూపర్ ఉన్నాయి మేడం అసలుకి.
చూడండి, వైన్ కలర్ కలర్. ఇవి క్రిస్మస్కు ఇలా మనకు బోల్డ్ మంది వాళ్ళకు ప్రార్థన చేసే టైంలో కట్టుకుంటారు కదండి.
ఆహా,
ఈ మోడల్ కింద మేము పట్టుకొచ్చామండి. దీంట్లో ఇంకా కొంచెం తక్కువ రేట్లో కావాలంటే మనకు చూపిస్తాను వాళ్ళ గురించి
ఓకే ఓకే, తక్కువ రేట్లో, దీనికన్నా తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకి.
చూడండి. ఈ విధంగా flower combination
okay, flower combination చూడండి.
కనిపిస్తుందా అండి? ఫ్లవర్ కాంబినేషన్లో కూడా ఇది ఫుల్ ఫ్లవర్ కాంబినేషన్ అంటే ఫ్యాన్సీ అండి మొత్తం.
అవును. ఓకే ఓకే, ఫ్యాన్సీ మోడల్ ఇదైతే.
చూడండి మొత్తం ఫ్యాన్సీ ఐటమ్
ఓ వారే వా, ఫుల్ వాషబుల్ ఉన్నట్టుంది మేడం ఇది.
చూడండి. బోర్డర్ అవును మేడం, మీరు వాష్ చేసుకోవచ్చు, ఏ విధంగానే దీన్ని యూజ్ చేసుకోవచ్చు చూడండి.
ఓకే ఓకే, వాష్ చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇదే దీని బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి అయితే ఈ విధంగా.
ఓకే
పళ్ళు కూడా చూస్తారు అని అంటే చూపిస్తాను,
చూడండి, మనం పళ్ళు కూడా చూసారనుకుంటే జిగ్జాగ్ లైన్స్ ప్యాటర్న్తో మనకు పళ్ళు వచ్చేసింది.
కనిపిస్తుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా సెట్ వైజ్ మొత్తం మేము ముంగడ పెట్టేస్తాం చూడండి ఈ విధంగా.
ఓకే చూడండి మనకు సెట్ వైజ్ మేడం పెట్టేస్తున్నారు. బ్యూటిఫుల్ కదా. ఇవి కూడా six piece combo, eight eight piece combo ఉందంటే ఫోర్ ఫోర్ చేసేసారు ఇది కూడా మనకు చూడండి.
eight ఉంటాయి. దీంట్లో ఇంకొక డిజైన్ ఉందండి, ఫ్లవర్ కాంబినేషన్ మనకు
ఓకే ఓకే, దీంట్లోనే మనకి ఇంకొక డిజైన్ ఉందంటే అవైలబుల్. చూడండి మనకు ఇది క్లాత్ పేరు ఏంటి మేడం అసలుకి?
చెప్పాలా మేడం?
చెప్పాలి మేడం, చెప్పాలి.
కంపల్సరీ చెప్పాలా? జార్జెట్
జార్జెట్లో ఉందంట చూడండి ఇదైతే.
చూడండి నెక్స్ట్ కలర్లో, సరే నెక్స్ట్ డిజైన్లో ఈ విధంగా అండి.
ఓకే చూడండి మనకు.
మల్టీ కలర్స్ అంటారు కదా, మల్టీ కలర్స్లో ఇప్పుడు చూపించే డిజైన్ అండి.
ఓకే
దీని బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా
ఓకే చూడండి జార్జెట్లో మనకు దీంట్లో సిల్క్ మిక్స్ అయింది.
సిల్క్ మిక్స్ చూడండి
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఫ్యాన్సీ మోడల్ సూపర్ సూపర్గా ఉన్నాయి అబ్బా శారీస్ మాత్రం మీరు మిస్ చేసుకోదండి.
ఈ విధంగా
చాలా చాలా తక్కువ ప్రైస్లో మీకు వీడియో పని నెంబర్ని మీరు కాల్ చేసని ఇవల్ల మీకు దొరికేటివి. మళ్ళీ లేట్ చేసినారంటే మీకు దొరకవు. ఖచ్చితంగా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మీరు ఇవి చేస్తున్నారు కదా, ఇవల్ల మీ సొంతం అయిపోతాయి అసలుకి నిజంగా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ.
చూడండి. దీంట్లోనే అండి కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది.
ఓకే
సీక్వెన్స్ అని ఒకటి డోలా సీక్వెన్స్, డోలా జకార్డ్ అనేది ఒకటి వస్తారు మనకు. ఈ మధ్య చాలా సేల్ అవుతున్నాయి, మా దగ్గర కూడా ఉన్నాయండి.
ఓకే ఓకే
చూడండి చూడండి
ఓకే చూడండి నెక్స్ట్ మళ్ళీ మనకు diamonds అతికిచ్చిండ్రు దీన్ని.
do డోలా jacquard sequence, డోలా జకార్డ్ సీక్వెన్స్
జో డోలా. ఓకే డోలా జకార్డ్ సీక్వెన్స్ అంటారంట దీన్ని.
చూడండి. సీక్వెన్స్ మోడల్ వస్తుంది, డోలా ప్యాటర్న్ వస్తుంది చూడండి ఈ విధంగా.
ఓకే ఓకే
బట్ జకార్డ్ దీని ఇంత వివరంగా నేను చెప్పేస్తాను వీటికి.
ఓకే బట్ట జకార్డ్. అవును అవును అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి,
ఓకే బ్లౌజ్ వచ్చేసి డాట్లు వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్.
చిన్న చిన్న ఫ్లవర్స్. దీంట్లో పళ్ళు కూడా మనకు రిచ్గానే కనిపిస్తుంది అండి.
ఓకే దీనికి పళ్ళు కూడా రిచ్గానే ఉందంటండి. చూద్దాం మనం పళ్ళు వచ్చేసి లైన్స్లో డిజైన్స్ వచ్చేసినాయి.
ఇదిగోండి
ఓకే చూడండి మనం.
దీంట్లో ఎయిట్ కలర్స్ ఉంటాయండి.
ఓకే దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉంటాయి.
Wine colour, pink colour, blue colour, మన క్రీమ్ కలర్, మన రామ ఇది వైలెట్ కలర్ లెక్క ఉంది, మరూన్ కలర్.
Okay wow royal blue వచ్చేసింది. ఓకే ఓకే చూడండి మనకు మొత్తం కలిసి మనకి ఎయిట్ పీస్ కోంబో ఇదైతే మనకు దీంట్లో కలర్స్ వచ్చేసి. మళ్ళీ నెక్స్ట్ ఏం చూస్తున్నారు మేడం?
మేము పట్టు అండి, మన పట్టులో కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అయితే చూపించాను.
పట్టు. పట్టు స్టార్టింగ్.
రియల్ పట్టు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకు ఉంది. ఫైవ్ హండ్రెడ్ నుంచి fifteen hundred, sixteen hundred, two thousand, two thousand five hundred కూడా మా దగ్గర ఉందండి.
ఓకే
చూడండి ఇందులో మనకైతే ఒక డిజైన్ అయితే మీకు చూపిస్తాను, ఎందుకంటే ఇవి మడత పోతే మళ్ళీ రాదు కదండి. జస్ట్ ఒక్కసారి అయితే ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే మనకు వన్ శారీ మేడం గారు ఓపెన్ చేస్తున్నారు చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
చూడండి పట్టులో స్టార్టింగ్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నదండి.
ఓకే
ఇది బిగ్ బోర్డర్ మొత్తం ఇది లుక్ షైనింగ్ అంటారు కదా, షైనింగ్ క్లాత్ ఒకటి అని వస్తుంది కదా.
అవును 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 అవును.
దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి మా దగ్గర.
ఓకే
షైనింగ్ క్లాత్ ఉంటుంది, పట్టు ఉంటుంది, బిగ్ బోర్డర్ ఉంటుంది. బోర్డర్ మాత్రం ఇప్పుడు చూపించేటి అన్ని పెద్దగానే ఉంటాయి, ఎందుకంటే మనకు కట్టుకుంటే కూడా బిగ్ బోర్డరే కావాలంటున్నారు కాబట్టి అన్నీ.
ఓకే అవునవును చూడండి మనకు
దీంట్లో డిఫరెంట్ ఏంటంటే బోర్డర్ కాంబినేషన్ ఏది వచ్చిందో పళ్ళు కాంబినేషన్ అదే వస్తుంది.
ఓకే బార్డర్ కాంబినేషన్ ఏది వచ్చిందో పళ్ళు కాంబినేషన్ కూడా అదే వస్తుందంట చూడండి ఎలా వచ్చిందో చూడొచ్చు మీరు.
చూడండి మీకు ఒక్కొక్కటి స్క్రూల్ చేస్తాను చూడండి నెమ్మదిగా, ఎందుకంటే పట్టులో మరీ మరీ చూస్తారు కదా మన కస్టమర్స్లు.
ఓకే బాబా బ్లౌజ్ ఇది కదా.
అవును
బల్ బ్లౌజే అండి ఇది. దీని పళ్ళు చూద్దాం.
చూడండి, మొత్తం శారీ ఫుల్ వర్క్.
ఓకే,
చిన్నగా నేను స్కూల్ చేస్తాను, ఎందుకంటే ఇది ఒకసారి ఓపెన్ చేయకుండా మళ్ళీ ఇంకోటి చూపించలేం కదా, సెట్ వైజ్గా. ఇది ఒకటి మనం నెమ్మలంగా చూపిస్తే వాళ్ళకు కూడా కస్టమర్లకు అర్థం అయిపోతుంది.
అర్థమవుతుంది.
ఎందుకంటే ఫుల్ ప్యాటర్న్ ఫుల్ వర్క్ వస్తుంది కాబట్టి.
అవును అవునవును
ఎందుకంటే పైసలు పెట్టేది వాళ్ళు మేడం, మనకు నమ్మకం మీద వేసారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా మనం సెట్ తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి నచ్చేటట్టు మనం చేయాలి.
అవును అవును,
మెయిన్ అండ్ ఇది చూడండి, కనిపిస్తుందండి?
అదైతే నిజం అసలుకి. మళ్ళీ పళ్ళు
నేనైతే వేసుకొని చూస్తున్నాను, మీరు చూడండి, నాకు కూడా బాగుంది అని అనిపిస్తుంది.
కనపడుతుంది. చాలా చాలా సూపర్ ఉంది మేడం అసలు, రాదు కానీ.
చూడండి ఈ విధంగా దీంట్లో ఫోరే కలర్స్ అండి.
ఓకే ఓకే
ఒకటి ఎందుకంటే చూడండి ఇట్లా ఫోర్ కలర్స్.
ఓకే. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి మనకు పెద్ద బార్డర్తో.
దీంట్లో ఇంకొక డిజైన్ ఏంటంటే ఇది కూడా బిగ్ బోర్డరే కానీ బోర్డర్ టైప్ వేరే వస్తుంది, ప్యాటర్న్ వేరే వస్తుంది.
ఓకే ఓకే
మొత్తం ఇట్లా బర్డ్స్ ఆకారంతో ఫుల్ వర్క్ ఉంటుందండి.
ఓకే.
చూడండి ఇలా మొత్తం మొత్తం బర్డ్స్ ఉంటుంది.
చూడండి మనకు బర్డ్స్ ఆకారంలో మనకు ఫుల్ ఆకారంతో వచ్చేస్తాయంట చూడండి. ఇదైతే మనకు
ఇది కూడా ఓపెన్ చేయమంటే చేసేస్తాను.
చూడండి, మనం చూసేద్దాం. ఇంకా ఓపెన్ చేసి మేడం గారు చూపిస్తున్నారు మన గురించి.
చూడండి కనిపిస్తుందా అండి బోర్డర్ కాంబినేషన్ ఏ విధంగా ఉందో, ఫుల్ కాంబినేషన్ అండి.
అవును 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 మేడం.
చూడండి ఈ విధంగా.
చూడండి మనకు ఇది పళ్ళు, పళ్ళుయే కదా మేడం?
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ కాదు, పళ్ళు పళ్ళు ఇది. ఇది బ్లౌజ్.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి.
చూడండి ఇది మొత్తం ఫుల్ వర్క్ ఉన్నది కదండి. చూడండి ఈ విధంగా
వారే వా మేడం, ఎంత సూపర్ ఉన్నాయి శారీస్ మాత్రం, ఎక్సలెంట్ ఉన్నాయి మేడం అసలుకి. ఈసారి ఏం మేడం మైండ్ బ్లాక్ అయ్యే శారీస్ పట్టుకొని వచ్చిండ్రు మీరు అయితే సరే.
మేడం ఎంత ప్లాన్ అయినా కూడా కస్టమర్లకు తక్కువనే కనిపిస్తుంది, ఇంకా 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 కావాలని అడుగుతున్నారు. దీంట్లో ఫోర్ కలర్స్ అండి.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్.
ఇలా
ఓకే చూడండి మనకు దీంట్లో వచ్చేసి కూడా మనకు ఫోర్ కలర్స్ పెద్ద బార్డర్వి మనకు చూడండి. బా సూపర్ ఉన్నాయి కలర్స్ కాంబినేషన్ కూడా థిక్.
ఏంటండి నెక్స్ట్ డిజైన్ అండి. ఇంకా త్రీ డిజైన్స్ మా దగ్గర ఉన్నాయండి బిగ్ బోర్డర్లోనే.
ఓకే చూడండి మనం అన్నీ తీసేస్తున్నాం మనము. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం ఆర్గంజా.
ఇది ఆర్గంజా అండి. ఆర్గంజా పట్టు, మనం కాంచీపురం పట్టు అని అంటారు కదా, ఆ టైప్ అండి. ఈ విధంగా చూడండి, ఇది మొత్తం మనకు ఫ్లవర్ కాంబినేషన్ వస్తుంది అండి.
ఓకే ఇది మనకు ఆర్గంజా పట్టు అంట.
శారీ ఓజన్ ఉందండి, నిలబడటానికి అండి. శారీతో పాటు మేము కూడా లేస్తాను. చూడండి ఈ విధంగా మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది.
ఓకే
బోర్డర్ కాంబినేషన్ ప్రతి ఒక్క శారీలో బోర్డర్ కాంబినేషన్ అనేది ఇలా హైలైట్గానే ఉంటుంది. ఎందుకంటే బోర్డర్ కాంబినేషన్ వచ్చేసి ఇక్కడ మనకు లైట్ కలర్లో పళ్ళు వస్తుంది.
ఓకే చూడండి మనకు శారీ మీరు ఇప్పుతుంటే దాని చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం.
చూడండి ఈ విధంగా చూడండి ఆర్గంజా సిల్క్ అంటే చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మనకు ఫ్యాన్సీ మనకు అండ్ మనకు పట్టు శారీస్లో మేడం చూస్తున్నారు. మీరు ఎవరైనా కానీ
చూడండి ఇది బ్లౌజ్, దీంట్లో డిఫరెంట్ బ్లౌజ్ కాంబినేషన్ ఎలా వచ్చింది చూసుకోండి.
అవునవును నచ్చిన వారు వెంటనే వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, మిస్ కావద్దండి.
డిఫరెంట్ బ్లౌజ్ కాంబినేషన్
ఖచ్చితంగా ఇలాంటి శారీస్ మోర్ శారీస్ మీ సొంతమిగా ఇంకా ఉన్నాయి ఇక్కడ మనకు. ఇంకా చాలా చాలా మోర్ డిజైన్స్ మోర్ కలర్స్ అనేటివి కూడా చూడొచ్చు మీరు.
చూడండి కలర్స్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
దీంట్లో ఇంకో రెండు డిజైన్లు కూడా మీకు చూపిస్తాను. ఏంటంటే అవి బోర్డర్ కాంబినేషన్ ఉంటుందండి ఈ విధంగా.
ఓకే, దీంట్లోనే మనకి ఇదే క్లాత్లో ఆర్గెంజాలో మనకి ఈ డిజైన్స్ కూడా అవైలబుల్.
మరి టిష్యూ పట్టు అంటాం కదండి, దానికి సంబంధించిందండి ఇవ్వండి
ఓకే, టిష్యూ పట్టులో సంబంధించిందంటే చూడండి మనకైతే దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఇవైతే మనం అన్నిట్లో ఫోర్ ఫోర్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
చూడండి. అన్నిట్లో ఫోర్ ఫోర్ ఉంటాయి.
ఇక మీరు బా
నెక్స్ట్ డిజైన్ వచ్చేసేది ఇలా
చూడండి, మళ్ళీ నెక్స్ట్ డిజైన్ వచ్చేసింది, ఇంకా మళ్ళీ లీఫ్ డిజైన్ వచ్చేసింది.
కనిపిస్తుందండి. స్క్రోల్ మీద చూడండి, ప్రతి ఒక్క శారీ కొనంటే మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుందండి.
అబ్బో సూపర్, అంతేలేండి.
అందుకే దానివల్ల మీకు ఈ విధంగా ఉన్నాయని చూపిస్తున్నాం అంతే.
ఓకే,
చూసారు కదండి ఈ రోజు అయితే పట్టు కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ మీకు ఎలా అనిపించాయి మేడం మా దగ్గర కలెక్షన్?
సూపర్ సూపర్ మేడం. పోయినసారి కానీ ఇంకా ఈసారి ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది అసలుకి. బట్ మేడం మీ దగ్గర తీసుకోవాలంటే minimum budget ten thousand cash on delivery ఉందా మేడం?
ten thousand అండి. ఉందండి. మినిమం థర్టీ పర్సెంట్ పే చేయాలండి. మినిమం పార్సల్కి రెడీ కావాలి మేడం.
Okay
వీళ్ళు పెట్టుకునే దాంట్లో ఎట్లా అంటే ఫిఫ్టీన్ ట్వంటీ అంటే కొరియర్ ఛార్జ్ వీళ్ళకి ఎక్కువ పడుతుంది.
ఓకే
లాంగ్ కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్కి వేసుకున్నదే బెటర్ ఆప్షన్గా ఉంటుంది.
ఓకే
ఎందుకంటే కొరియర్ వాళ్ళు మొత్తం ఫుల్ పేమెంట్ చేస్తేనే వాళ్ళకు కొరియర్ అవుతుంది, మనకు కస్టమర్లకి నమ్మకం లేదు.
ఓకే
కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్కి వేసుకుంటేనే బెటర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అందులో థర్టీ పర్సెంట్ చేస్తే మీ అమౌంట్ మీ సగం ఉంటుంది, మా మాల్ మీ దగ్గర ఉంటుంది.
okay
మీకు టెన్షన్, మాకు టెన్షన్. అందుకే మీకు రౌండ్ ఫిగర్గా ఉంటుందని మనకు ఒక పార్సల్ బ్యాగ్ తయారంతా టెన్ థౌసండ్ బిల్లు చేసుకోవాలని అని చెప్పాను.
okay, thank you so much madam.
Thank you madam. మా కలెక్షన్ కూడా మీకు నచ్చినాయని అనుకుంటున్నాను.
Okay, thank you so much madam.
Okay madam.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం మిస్ కారని నేను అనుకుంటున్నాను. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయ లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి, గణేష్ గారితో మాట్లాడండి. మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా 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 తక్కువ బడ్జెట్లో జిఎస్టీ లేకుండా మీ చెంతకు వచ్చేస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunitha dharur. Bye friends, keep smiling.